హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారండి? మేమైతే బాగున్నాం ఫ్రెండ్స్. మేము మీ కాకినాడ అత్త కోడలు ఛానల్ నుంచి అండి. ఇవాళ అయితే ఆకాకరకాయ చికెన్ కర్రీ చూపిస్తున్నాం మీకు. దానికి కావాల్సిన పదార్థాలు అయితే ఆకాకరకాయలు ఒక పావు కేజీ తీసుకున్నామండి. ఒక అర కేజీ చికెన్ తీసుకున్నాం. ఆనియన్స్, కొత్తిమీర, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పొడి, ఉప్పు, కారం, జీలకర్ర, టమాటో పేస్ట్ అండి. ఇప్పుడు తయారు చేసుకునే విధానం చూపిస్తామండి. ఇగోండి, ఇప్పుడు కడాయి పెట్టుకున్నాం కదా, కొంచెం నూనె పోసుకున్నాం. దాంట్లోని ఉల్లిపాయలు వేయించుకుందాం. గోల్డెన్ కలర్లో వచ్చే వరకు వేయించుకుందామండి. ఇగోండి, ఉల్లిపాయలు అయితే ఇలాగా గోల్డెన్ కలర్లో వచ్చాక చికెన్ వేసుకుందాం. ఇప్పుడు ఈ చికెన్ కూడా బాగా కుక్ అవ్వాలండి. దీంట్లో వాటర్ అంతా ఇంకిపోవాలి. అప్పుడు దాకా కొంచెం మగ్గించుకుంటే బాగుంటుందండి, నీసు వాసన అనేది ఉండదు. ఇగోండి ఫ్రెండ్స్, చూసారండి, ఆయిల్ అయితే పైకి తేలుతుంది. ఇలా ఫ్రై చేసుకోవాలండి. దీంట్లో వాటర్ అంతా బాగా ఇంకిపోయి ఇలా ఆయిల్ పైకి రావాలండి. లేదంటే మనకి వాటర్ వాటర్గా ఉంటే నీసు వాసన అనేది వస్తుందండి. ఇప్పుడు మనం దానికి కావాల్సిన మసాలాలన్నీ వేసుకుందాం. ముందుగా కారం తగినంత. మేమైతే కారం ఎక్కువే తింటామండి స్పైసీగాని, మీరు మీకు తగినంత వేసుకోవచ్చు. ధనియాల పొడి, జీలకర్ర పొడి, తగినంత ఉప్పు వేసుకుందామండి. ఇది కొంచెం బాగా ఫ్రై చేసుకుందాం. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా డిఫరెంట్గా ట్రై చేస్తే బాగుంటుందండి. ఆ కాకరకాయ అయితే మా ఇంట్లో అందరికీ చాలా ఇష్టం అండి. అందుకని మేము చికెన్తో కూడా కాకుండా ఫ్రై కూడా చేస్తాం మేము. కానీ చికెన్తో చేస్తే ఇంకా టేస్టీగా ఉంటుందండి. మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు కర్రీని. మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు కొంచెం చికెన్ ఉడకాలి కాబట్టి కొన్ని నీళ్ళు వేసుకుందాం. ఇది కొంచెం వాటరు ఇంకే వరకుని కొంచెం దగ్గరికి అవ్వేలా చేసుకోవచ్చు. ఇదిగోండి ఫ్రెండ్స్, చికెన్ అయితే ఉడికింది. ఇప్పుడు దాంట్లోకి ఆ కాకరకాయ వేసుకుందాం. ఇది కూడా కొంచెం కుక్ అవ్వాక కొత్తిమీర, టమాటా, పచ్చిమిర్చి వేసుకోవచ్చు.
ఇగోండి ఫ్రెండ్స్, ఆకాకరకాయ అయితే కొంచెం బాగానే ఉడికింది. ఇప్పుడు దాంట్లోకి టమాటా, పచ్చిమిర్చి వేసుకోవాలి. గరం మసాలా అయితే మనం ముందు వేసుకోలేదండి, లాస్ట్లోనే వేసుకోవాలి. ఎందుకంటే అది ముందు వేస్తే దాని ఫ్లేవర్ అంతా పోతుంది. మనం లాస్ట్లో కూర అయిపోతుంది అనగా వేసుకుంటే దాని టేస్ట్ అంతా చికెన్కి బాగా పడుతుందండి ఫ్లేవరు. అందుకని లాస్ట్లో వేసుకుంటాం. చాలామంది ముందుగా వేసుకుంటారు, ఎవరిష్టం వాళ్ళది. కానీ మేమైతే లాస్ట్లో వేస్తాము. ఇలా వేస్తేనే టేస్ట్గా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది కొంచెం మగ్గాక కూర అయితే రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. లాస్ట్లో కొత్తిమీర వేసుకొని దించేసుకోవడం. ఇగోండి ఫ్రెండ్స్, చికెను ఆకాకరకాయ అయితే కుక్ అయిపోయింది. మనం లాస్ట్లో కొత్తిమీర వేసుకొని కాసేపు మగ్గించుకొని దించేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ చికెన్ కర్రీస్ ఫిష్ ఫ్రై కానీ ఫిష్ కర్రీస్లో కానీ కొత్తిమీర ఎక్కువ వేసుకోవాలండి, టేస్ట్ బాగుంటుంది. ఒకసారి కలిపేసుకొని దించేసుకుంటే అయిపోద్దండి. కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీ టేస్టీ అయినా చికెన్ ఆకాకరకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంటుందండి, ట్రై చేయండి మీరు కూడా. ఇగోండి ఫ్రెండ్స్, కర్రీ అయితే రెడీ అయిపోయింది. చికెను ఆకాకరకాయ వేడివేడిగా రైస్తో కానీ చపాతీస్తో కానీ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా చేసుకొని ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎలా ఉందో కామెంట్స్లో మెన్షన్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Okay friends, bye.